మే 2024లో 5 రాసుల అదృష్టం ప్రకాశించబోతోంది. ఈ 5 రాసుల వారికి ఊహించని పరిణామం. ఎప్పుడూ చూడనంతగా మే 1, 2024 అర్ధరాత్రి తర్వాత దేవగురువు బృహస్పతి వృషభరాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే మేషరాశిలో గ్రహాల అధిపతి సూర్యుడు దైత్యగురువు శుక్రుడితో కలయికను ఏర్పరుస్తాడు. ఈ గ్రహ సంచారము 5 రాసుల వారికి అదృష్టాన్ని పరీక్షిస్తుంది. ఆంగ్ల క్యాలెండర్లో 5వ నెల అయిన మే 2024లో 5 రాసుల అదృష్టం ప్రకాశించబోతోంది. వ్యాపారం, ఉద్యోగం, ప్రేమ జీవితంలో ఈ 5 రాసుల వారికి మే నెల గొప్పగా ఉంటుంది. మే 1వ తేదీ రాత్రి దేవగురువు బృహస్పతి మేష నుండి వృషభరాశికి వెళ్లనున్నాడు. అయితే మేషరాశిలో గ్రహాలకు అధిపతి అయిన సూర్యుడు రాక్షస ప్రభువు శుక్రుడితో కలయికను ఏర్పరుస్తాడు. ఈ రాసుల ఖాతాల్లో ఎలాంటి శుభాలు జరగబోతున్నాయో తెలుసుకుందాం. మేషం రాశి చక్రం యొక్క వ్యక్తులు బిజీగా ఉంటారు. ఇది వారికి డబ్బు ప్రవాహాన్ని పెంచుతుందని రుజువు చేస్తుంది. సూర్యుడు, శుక్రుడు కలవడం వల్ల పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. కోర్టులో ఇరుక్కున్న విషయాల్లో ప్రత్యర్థులు ఓడిపోతారు. నిరుద్యోగులకు తమకిష్టమైన ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభించవచ్చు. అధికారుల నుంచి సహకారం అందుతుంది. భూమి, ఇళ్లు కొనుగోలు, అమ్మకంలో నిమగ్నమైన వ్యక్తులు మంచి లాభాలను ఆర్జిస్తారు. ప్రతీకాత్మక చిత్రం. వృషభ రాశి వ్యక్తులు భాగస్వామ్య వ్యాపారంలో భాగస్వాముల నుండి పూర్తి సహకారం పొందుతారు. ఇరువురి ఏకాభిప్రాయంతో వ్యాపార పనులు పురోగమిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. సినిమా, టీవీ సీరియల్ వ్యాపారంతో అనుబంధం ఉన్నవారికి కొత్త గుర్తింపు వస్తుంది. చిన్న వ్యాపారులకు వారి సంస్థలను పెద్దదిగా చేయడానికి సులభమైన వాయిదాలలో రుణాలు అందించడం ద్వారా వారి పని కొత్త ఆదాయ మార్గంలో ముందుకు సాగుతుంది. మహిళా పారిశ్రామికవేత్తలకు ప్రత్యేక ప్రయోజనాలు లభించే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారికి అన్ని రకాల భౌతిక సుఖాలు లభిస్తాయి. ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు తమ కెరీర్లో సరైన స్థానాన్ని సాధిస్తారు. మంచి జీతం, ఉద్యోగ ఆఫర్లను పొందే అవకాశాలు ఉన్నాయి. అనవసర ఖర్చులు తగ్గుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఇది ఆర్థిక స్థిరత్వాన్ని అందిస్తుంది. బ్యాంక్ బ్యాలెన్స్ మెరుగుపడుతుంది. సూర్యుడు, శుక్రుడు కలయిక వల్ల కుటుంబ సంబంధాలలో ప్రేమ పెరుగుతుంది. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తులరాశి వారికి సూర్యశుక్ర సంయోగ ప్రభావం జీవితంలోని ప్రతి ప్రాంతంలోనూ కనిపిస్తుంది. చెడిపోయిన పని కూడా పూర్తవుతుంది. మీ ప్రత్యర్థులు మీ ముందు ఓడిపోతారు. సంపద ప్రవాహం పెరుగుతుంది. ఒకటి కంటే ఎక్కువ మూలాల నుండి డబ్బు వస్తుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రయాణం ఆహ్లాదకరంగా, ప్రయోజనకరంగా ఉంటుంది.
వ్యాపారంలో పురోగతి కారణంగా మీ గౌరవం పెరుగుతుంది. రాజకీయాలతో ముడిపడిన వ్యక్తులు తమ లక్ష్యాలను సాధిస్తారు. మీన రాశి వారికి విచారకరమైన రోజులు రాబోతున్నాయి. సూర్యుడు, శుక్రుడు కలయికలో శుభావకాశాలు ఏర్పడుతున్నాయి. విజయం మీ వైపుకు లాగుతుంది. జాగ్రత్తగా పరిశీలించి చేసిన పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. ఆదాయ రథ చక్రాలు వేగంగా కదులుతాయి. ఖజానా డబ్బుతో నిండిపోతుంది. ఇది శాశ్వతంగా ఉండే అవకాశం ఉంది. అనైతికతకు దూరంగా ఉండాలి. స్థానిక స్త్రీ విద్యా వ్యాపారంలో సంపదతో పాటు కీర్తిని పొందుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.